నీ పాప భారం మోసానని చెప్పే దిక్కెవడు నీకు రేపు? అలా చెప్పేవాడు ఎవడన్నా ఉంటే పోయి నమ్ముకోపో. నేనే చెబుతున్నా, యేసుప్రభు అక్కర్లా నీకు. నీ పాప భారాన్ని ఇదిగో నేను మోసా, నా మీద వేసుకొని మోసా, నీ పాపములకు ప్రతిగా ఇదిగో నా ప్రాణం ఇచ్చి తిరిగి లేచానని చెప్పగలిగే దమ్ము, ధైర్యం, అనుకూలత ఉన్నవాడు దేవుడు కానీ దేవత కానీ ఎవరన్నా ఉంటే పోయి మొక్కుకోపో, నీకే సక్కర్లా, నేను చెబుతున్నా. కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా కనపడలా. అందుకే మొత్తం పక్కన పెట్టి యేసయ్య దగ్గరికి వచ్చా. అలా చేసిన మహాత్ముడు ఎవరండి? మనుషుల పాపాలు తన మీద వేసుకుని మోసిన మహనీయుడు ఎవరు? మరి ఆ యేసు ఉత్తరం చెబితేనే రేపు అక్కడ దిక్కు దశ. ఎందుకు వెల చెల్లించాడు కాబట్టి. రేపు ఆయన చెప్పకపోతే మనకి చెప్పే దిక్కెవరు రేపు తీర్పులో? అందుకే చెప్పాడు ప్రేమతో, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అన్నాడు. శుభవార్త, శుభవార్త, శుభవార్త.